రెండు వేల ఇరవై ఐదులో ఈ రాశులది తిరుగులేని జాతకం. నవగ్రహాలలో కీలకమైన అంగారకుడు రాశి సంచారం వల్ల కొన్ని రాశుల వారికి అనేక ఆర్థిక ప్రయోజనాలు కలగనున్నాయి. ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి వస్తాయనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. సంపాదించిన డబ్బును దీర్ఘకాలిక పెట్టుబడులపై పెట్టాలి. స్టాక్ మార్కెట్లు లాంటివి వద్దు. రియల్ ఎస్టేట్ లాంటి వాటిల్లో పెట్టాలి. ఇంటిని కొనుగోలు చేయటానికి, బండిని కొనుగోలు చేయటానికి ఇది సరైన సమయం కాదు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఇంట్లో పెద్దల సలహా తీసుకోవాలి. వృషభ రాశి. ప్రధానమైన విషయాలను ఎదుటివారితో పంచుకునే సమయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. పట్టు విడుపులు పనికిరావు. మొండి పట్టును విడనాడాలి. మిథున రాశి. మీ తప్పు ఒప్పులను గుర్తించి సరిచేసుకోవాలి. దీర్ఘకాలికంగా ఉన్న ఆర్థిక సమస్యలపై దృష్టి సారించాలి. మీ ప్రాధాన్యత ఏమిటి అనే విషయంపై దృష్టి పెట్టండి. ఆస్తులకు సంబంధించిన వివాదాలన్నీ పరిష్కారమవుతాయి. కర్కాటక రాశి. కెరీర్లో లక్ష్యాలను ఏర్పరచుకొని వాటి దిశగా పయనించాలి. తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. దీనివల్ల మరిన్ని సమస్యలు తలెత్తుతాయి. ఆత్మగౌరవానికి భంగం వాటిల్లేలా ఏ పని చేయరాదు. కొన్ని పనులు చికాకుగా అనిపిస్తాయి, కానీ ఓర్పుగా ఉండండి. సింహరాశి. ఏ పని చేస్తున్నా హడావిడిగా చేసే అలవాటును మానుకోండి. కొంతకాలంగా వేధిస్తున్న సమస్యలను పరిష్కరించుకుంటారు. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి ఇది అనువైన సమయం కాదు. ప్రస్తుతం చేస్తున్న పనులను పూర్తి చేయటానికి ప్రయత్నించండి. వాటినే మరింత అభివృద్ధి చేయటానికి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలా అని ఆలోచించండి. కన్యారాశి. ఈ సమయంలో మీ స్నేహానికి భంగం వాటిల్లే అవకాశం ఉంది. ఒక అడుగు వెనక్కి వేసినా తప్పులేదు. తర్వాత మీకే మంచి జరుగుతుంది. ప్రస్తుతం సమాజంలో మీకున్న పరిచయాలు మీ అభివృద్ధికి తోడ్పడతాయి. ఇవన్నీ జీవిత లక్ష్యాలను సాధించేందుకు దారి మళ్లించాలి. సమర్థవంతంగా పనిచేయండి. అన్ని విధాలుగా కలిసి వస్తుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.